పైకొని చూడరో ఉట్ల పండుగ నేడు, ఆకడగొల్లే తలకు ఆనందము నేడు. పైకొని చూడరో ఉట్ల పండుగ నేడు, ఆకడగొల్లే తలకు ఆనందము నేడు. పైకొని చూడరో ఉట్ల పండుగ నేడు. గోవింద గోవింద గోపాల, గోవింద గోవింద గోపాల, గోవింద గోవింద జయ జయ గోపాల గోపాల జయ జయ. గోవింద గోవింద గోపాల, గోవింద గోవింద గోపాల, గోవింద గోవింద జయ జయ గోపాల గోపాల జయ జయ. ఆది కాలమున కృష్ణుడవతరించిన ఎట్టి ఆదత శ్రావణ బహుళాష్టమాయెను. ఆది కాలమున కృష్ణుడవతరించిన ఎట్టి ఆదత శ్రావణ బహుళాష్టమాయెను. దాదాత రోహిణి నక్షత్రము కూడిన రేయి సాధించలోకులకెల్ల జయంతి ఆయను. పైకొని చూడరో ఉట్ల పండుగ నేడు, ఆకడగొల్లే తలకు ఆనందము నేడు. పైకొని చూడరో ఉట్ల పండుగ నేడు. గోవింద గోవింద గోపాల, గోవింద గోవింద గోపాల, గోవింద గోవింద జయ జయ గోపాల గోపాల జయ జయ. గోవింద గోవింద గోపాల, గోవింద గోవింద గోపాల, గోవింద గోవింద జయ జయ గోపాల గోపాల జయ జయ. వసుదేవునిని దేవకిని మన్నించి కృష్ణు నెసగి రేపల్లెకునే తెంచుటాయెను. వసుదేవునిని దేవకిని మన్నించి కృష్ణు నెసగి రేపల్లెకునే తెంచుటాయెను. కొసరి యశోదానంద గోపులకు పుత్రోత్సవమనమున మించి నించి అన్నిట మేలాయను. పైకొని చూడరో ఉట్ల పండుగ నేడు, ఆకడగొల్లే తలకు ఆనందము నేడు. పైకొని చూడరో ఉట్ల పండుగ నేడు. గోవింద గోవింద గోపాల, గోవింద గోవింద గోపాల, గోవింద గోవింద జయ జయ గోపాల గోపాల జయ జయ. గోవింద గోవింద గోపాల, గోవింద గోవింద గోపాల, గోవింద గోవింద జయ జయ గోపాల గోపాల జయ జయ.
తొట్టిన రాకాసుల తోడాగూడ భువి మీద నట్టె కంసుని మదము హతమాయను. తొట్టిన రాకాసుల తోడాగూడ భువి మీద నట్టె కంసుని మదము హతమాయను. రట్టడి శ్రీ వెంకటేశుడిట్టె వీధుల నెల్ల జట్టిగ మెరసేయట్టి సంభ్రమమూలాయను. పైకొని చూడరో ఉట్ల పండుగ నేడు ఆకడగొల్లే తలకు ఆనందము నేడు. పైకొని చూడరో ఉట్ల పండుగ నేడు. గోవింద గోవింద గోపాల గోవింద గోవింద గోపాల గోవింద గోవింద జయ జయ గోపాల గోపాల జయ జయ. గోవింద గోవింద గోపాల గోవింద గోవింద గోపాల గోవింద గోవింద జయ జయ గోపాల గోపాల జయ జయ గోపాల గోపాల జయ జయ గోపాల గోపాల జయ జయ.